హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? BE AN EDUCATEలో చాలా రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ ఛానల్ స్పెషల్గా శ్రీమద్ రామాయణంలోని అద్భుతమైన సుందరకాండ గురించి చెప్పబోతున్నాను. సుందరకాండ అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. అందులో ఉన్న అద్భుతమైన కథలు, పారాయణాలు చేసే విధానాలు అవన్నీ కూడా చక్కగా వాటి వెనక ఉన్న రహస్యాలు అన్నీ ఛానల్లో తెలుసుకుందాం. ఈ కొత్త జర్నీలో మీరు కూడా భాగం కావాలంటే వెంటనే BE AN EDUCATE అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని చూసి నెక్స్ట్ వీడియో చూడ్డానికి అందరూ రెడీగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కంటెంట్ తోటి, మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Lepa.
Content కోసం ఎదురు చూ.